కరీంనగర్లోని కట్టారాంపూర్లో గల కాకతీయ స్మార్ట్ కిడ్స్ పాఠశాలలో విద్యార్థులందరికీ ముందస్తు బతుకమ్మ వేడుకలను ఘనంగా నిర్వహించారు. తీరొక్క రంగులతో, రంగురంగు పూలతో చిన్నారులు బతుకమ్మను అలంకరించారు. ఆటపాటలతో నృత్యాలు చేస్తూ ఆనందోత్సాహాల మధ్య సంబరాలు జరిపారు. ఈ సందర్భంగా Kakatiya smart kids school correspondent Gunnala Krantikumar, Archana దంపతులు పాల్గొని బతుకమ్మ పండుగ ప్రాముఖ్యతను చిన్నారులకు వివరించారు. బతుకమ్మ పండుగ తెలంగాణ ఆత్మ ప్రకృతికి ప్రతీక అని కొనియాడారు. అనంతరం పాఠశాల కరస్పాండెంట్ సతీమణి అర్చన చిన్నారులు ఉపాధ్యాయునిలతో కలిసి బతుకమ్మ ఆడుతూ ఆనందాన్ని పంచుకున్నారు. తీరొక్క రంగురంగు పూలతోటి పాఠశాల ప్రాంగణం పండుగ వాతావరణాన్ని ఆకట్టుకుంది. ప్రతి పండుగను సాంప్రదాయబద్ధంగా విద్యార్థులతో కలిసి జరుపుకోవటం మా పాఠశాల ప్రత్యేకత అని అన్నారు. విద్యార్థులకు ప్రతి పండుగ గురించి అవగాహన కల్పించేలా ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని పాఠశాల యాజమాన్యం తెలిపారు. ఈ కార్యక్రమంలోని పాఠశాల కరస్పాండెంట్ దంపతులు గున్నాల క్రాంతికుమార్, అర్చన, వైస్ ప్రిన్సిపాల్ పెద్ది సందీప్, అధ్యాపక బృందం, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ముందుగా అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మా పాఠశాలలో బతుకమ్మ సంబరాలు యథావిధిగా జరుపుకుంటున్నాము. ఎప్పుడు పిల్లలకు విద్యనే కాకుండా విద్యతో పాటు ఇలా కొన్ని కార్యక్రమాలు, అంటే మన సంస్కృతిని సాంప్రదాయాలను తెలిపే విధంగా కొన్ని కార్యక్రమాలను ఎప్పుడు నిర్వహించుకుంటాము. అందులో భాగంగానే ఈ బతుకమ్మ సెలబ్రేషన్స్ కూడా నిర్వహించుకుంటున్నాము. సో ఈ బతుకమ్మ పండుగ అందరికీ తెలుసు, చాలా మన పువ్వులనే దేవతగా తలిచి బతుకమ్మగా పేర్చి మనము పూజించుకుంటూ ఉంటాము. ఈ విషయాన్ని ప్రతి ఒక్క విద్యార్థికి తెలియజేస్తూ పిల్లలందరికీ బతుకమ్మ పండుగ ఎంత ముఖ్యమో వివరించుకుంటూ సెలబ్రేషన్ చేస్తున్నాము. ఇట్టి కార్యక్రమానికి సహకరించిన మా తల్లిదండ్రులకు, విద్యార్థిని విద్యార్థులకు, అధ్యాపక బృందానికి అందరికీ నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు.